Humanity, save nature. నిజంగా స్వతంత్రం ఎవరికి వచ్చింది అనే కోణంలో ఆలోచన చేస్తే, మన సమర యోధులు భావితరాలకి స్వతంత్రం ఇవ్వాలనే కోణంలో వేల మంది చనిపోయారు. బ్రిటిష్ వారి చేతిలో అనేకమైన కాల్పులతో చనిపోయారు. కానీ నిస్వార్థం లేకుండా పోరాటం చేసి మనకు స్వార్థం లేని స్వతంత్రాన్ని మనకి ఇచ్చిపోయారు. కానీ నేటి ఉన్న సమాజంలో, నేటి ఉన్న నాయకుల పాలనలో భారత రాజ్యాంగం అమల్లో తేకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్లు స్వార్థంగా రాజకీయం చేస్తున్నారు. కొంతమంది కులం పేరుతో రాజకీయం చేస్తున్నారు, కొంతమంది మతం పేరుతో రాజకీయం చేస్తున్నారు, కొంతమంది జాతి పేరుతో రాజకీయం చేస్తున్నారు, కొంతమంది డబ్బు మదం ఉంది అహంకారంతో రాజకీయం చేస్తున్నారు. అలా కాదు కదా, స్వతంత్రం వచ్చింది, అందరూ కుల, మతం, జాతి, ప్రాంతము, సంస్కృతి ఇదంతా పక్కన పెట్టేసి అందరూ హాయి భాయిగా ఉండాలి అనే కోణంలోనే స్వతంత్రం తీసుకొని పెట్టారు. కానీ స్వతంత్రం నిజంగా ఈ కాలంలో మనం గమనిస్తే స్వతంత్రం ఎవరికి వచ్చింది అనే కోణాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఎక్కడ చూసినా దాదాపుగా ఈ రోజు నుంచి ఈ 79వ స్వతంత్రం దినాన్ని మనం అందరం జరుపుకుంటున్నాం. ప్రతి ఆఫీసులో, ప్రతి గవర్నమెంట్ సెక్టార్లో, ప్రతి వాడలో, పల్లెలో, ప్రతి చోట జెండాను ఎగిరిస్తున్నారు. మనము జయగీతం పాడుతున్నాం. కానీ నిజంగా మనము జెండా ఎగిరిస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ఒక్క రోజుకు మాత్రమే ఇది పరిమితం అవుతుంది. అందరూ హాయి భాయిగా, ముస్లిం, క్రిస్టియన్లు, హైందువులు అని అందరూ భాయి భాయిగా ఉంటున్నారు. కానీ మనం జెండా వందనం అయిపోయిన తర్వాత నిజంగా హాయి భాయిగా మనం బ్రతుకుతున్నామా? నిజంగా మనము కులాన్ని, మతాన్ని పక్కన పెట్టి నిజంగా హాయిగా స్వతంత్రాన్ని మనము భారత రాజ్యాంగ విలువలను మనం నిజంగా పొందుకొని బ్రతుకుతున్నామా? మన రాజకీయ నాయకులు నిజంగా భారత రాజ్యాంగ విలువలను కాపాడుతున్నారా? భారత రాజ్యాంగాన్ని అనుగుణంగా రాజకీయాలు చేస్తున్నారా? ఈ కోణం కూడా మనం ప్రశ్నించాలి. స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు సామాజిక న్యాయం లేదు, ఆర్థిక న్యాయం లేదు, రాజకీయ న్యాయం లేదు. ఎక్కడ చూసినా లంచాలు, దోపిడీ, దగ, అహంకార పాలనతో రాజకీయాన్ని దుర్వ్యాపారంగా మారుస్తున్నారు. ఇది భావితరాలకి మంచిదేనా? భావితరాలకి మనం ఎలాంటి మార్గాన్ని ఇస్తున్నాం? ఎలాంటి మార్గదర్శనాన్ని ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం? ఒక్కసారి కూడా రాజకీయ నాయకులు కూడా ఒకసారి ఆలోచించాలి. 79వ స్వతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం. నిజంగా భారత రాజ్యాంగము 100కు 100% అమలు అవుతుందా? భారత రాజ్యాంగం ప్రకారంగా రాజకీయం నడుస్తుందా? సామాజిక వ్యవస్థ నడుస్తుందా? ఆర్థిక వ్యవస్థ నడుస్తుందా? ఇది కూడా మనం ప్రశ్నించాలి. అందుకోసం మీ అందరికీ మరొకసారి ఈ అంశాలన్నీ మీ పరిశీలన తీసుకొచ్చి మళ్ళీ ఈ స్వతంత్రాన్ని స్వేచ్ఛగా అన్ని హక్కులు, భారత రాజ్యాంగంలో ఉన్న అన్ని హక్కులు అనుభవించే విధంగా పాలన ఉండాలని కోరుకుంటూ, కులం మతం వద్దు, మానవత్వం వద్దు, save humanity, save nature, save democracy. జై భీమ్ మిత్రులారా, జై భీమ్. మా రైతుల తరపున మరొక్కసారి మీ అందరికీ happy Independence Day, స్వతంత్ర దినోత్సవం, 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you మిత్రులారా, thank you. జై భీమ్. నమస్కారం. లేపు, లేపు, లేపు.